Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా ప్రతి ఉదయం యేసయ్య మనతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుడు నాతో మాట్లాడుతున్న మాటలు మీకు అందిస్తూ ఉండగా అనేక విషయాలు దేవుడు నాకు బయలుపరుస్తూ ఇంకా ఆసక్తిని చూపిస్తూ ఉన్నాడు. మీరు కూడా అలాగనే ఉన్నారని మిమ్మల్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఒక చక్కని సాక్ష్యాన్ని మేము ముందుకి తీసుకొని రావటం జరిగింది. కాబట్టి శ్రద్ధగా చివరి వరకు వినండి. మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇతరులు కూడా ఆత్మీయ మేలు పొందేటట్లు మీరు ఈ పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వండి. స్తోత్రం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాట చదువుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మలుచున్నది, మీరు దాన్ని నాలోచింపరా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నా, ఇప్పుడే అది మలుచుచున్నది, దాన్ని మీరు ఆలోచింపరా అని చెప్పేసి దేవుడు ఒక హెచ్చరికని, అంటే మేలుకొలుపుని తన ప్రజలకు ఇస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆశ్చర్యమైన క్రియ కార్యం, నూతన క్రియ చేయుచున్నాను, అది మలుస్తూ ఉన్నది అని చెప్పేసి దేవుడు ఒక అద్భుతమైన మాట. కాబట్టి ఆ నూతన క్రియ దాని గురించి మీరు ఆలోచించండి. దేవుడు అద్భుతం చేస్తాడు కదా, దేవుడు కార్యం చేస్తాడు కదా, కాబట్టి దాన్ని మీరు ఆలోచించరా. దేవుని మహాశక్తి, ఆయన ఏదైనా చేయటానికి సామర్థ్యం, సామర్థ్యత కలిగిన వాడు కాబట్టి మనము దేవుడు ఒక నూతన సృష్టి చేస్తాడు అని ఆలోచించి విశ్వసించి ప్రభు వైపు చూడాలి. నేను అదే ఒక చక్కని సాక్ష్యాన్ని మీతో పంచుకుంటాను, చూడండి. మిల్లీ థామస్ అని ఒక అమ్మాయి అమెరికాలో తాను ఇలా మాట్లాడుతూ ఉంది. జాబులో రిటైర్డ్ అయ్యి ఇంటి దగ్గర ఉంది. ఒక సంవత్సరం కాకముందే క్యాన్సర్ వ్యాధి వచ్చిందంట. ఆ క్యాన్సర్ వ్యాధి మరి చాలా భయము, ఆందోళన కలగజేసి మరి ఆ అమ్మాయి అనుకుంటుంది, ఇక నేను కొద్ది రోజుల్లో చనిపోతాను, నాకు ఇక భూమి మీద జీవం లేదు అని చెప్పి ఆ వ్యాధిని బట్టి తనకు అర్థం అవుతుంది. అర్థమవచ్చు అనుకుంటుంది, మంచి విశ్వాసి, నేను మంచిగా చర్చికి వెళ్తాను క్రమంగా, మరి పరిచర్యలో కూడా నేను పాలుభాగస్తురాలు అవుతాను, రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కువగా మందిర పరిచర్యలో సహకారంగా ఉంటున్నాను, ఇంత విశ్వాసిగా ఉంటూ పరిచర్యలో సహకారంగా ఉంటూ ఇంత మంచిగా బతుకుతున్నా నాకెందుకు ఈ క్యాన్సర్ వచ్చింది, నేను ఇంకా తొందరలోనే చనిపోవాల్సి వస్తుంది. వాళ్ళ అమ్మగారికి తొంభై సంవత్సరాలంట, ఏ వ్యాధి లేదంట, ఆమె ఇంకా చాలా కాలం బ్రతికేటట్లుగా ఉందంట, మరి నేనెందుకని ఇలా అయిపోతున్నాను అని చెప్పేసి ఆమె అనుకుంటా ఉంది. ఒకరోజు మరి డైనింగ్ టేబుల్ మీద మరి లంచ్ చేసేదానికి కూర్చున్నప్పుడు ఎదురుగా ఒక పూల కుండీ కనిపిస్తుందంట. ఆ పూల కుండీలో పూలు బాగా కనిపిస్తూ ఉంటే కొన్ని పూలు వాడిపోతూ ఉన్నాయంట. ఒక వారానికి వస్తూ ఉన్నాయి, ఒక వారానికి అవి వాడిపోతూ ఉన్నాయంట. తను అనుకుంటుంది మన జీవితం కూడా ఇంతే కదా, వాడిపోతే కదా అని. అట్లా ఒకరోజు చూస్తే పైన పువ్వు వాడిపోతే కింద ఇంకొక కొత్తగా కాండం దగ్గర ఒక కొత్త చిగురు అనేది, కొత్త మొలక అనేది కనిపిస్తూ ఉందంట. అప్పుడు ఆ అమ్మాయి అనుకుందంట, మరి పైనే వాడిపోయే ఉండ కింద మరలా నూతన సృష్టి అనేది, నూతన కార్యం అనేది, నూతన చిగురు అనేది మనం చూస్తూ ఉన్నాం కదా, మరి నా దేవుడు నూతన కార్యాలు చేసే దేవుడు కదా, మరి నాకెందుకు నూతన జీవాన్ని ఇవ్వలేడు, నేనెందుకు ఇలా అనుకోవాలని నా ప్రియ దేవుని బిడ్డలారా తనలో ఒక ఆసక్తి పెరిగి ఒక అద్భుతమైనటువంటి శక్తి, విశ్వాసాన్ని పెంపొందింప చేసుకొని అప్పుడు చెప్తుంది కదా, దేవుడు నేను చనిపోను, నాలో ఒక నూతన చిగురు, ఒక క్రొత్తది దేవుడు చేస్తాడు, క్రొత్తది పుట్టిస్తాడు, నాకు క్రొత్త జీవితాన్ని ఇస్తాడు. ఎందుకంటే నా యేసయ్య స్వస్థపరిచే దేవుడు, నా యేసయ్య ఈ క్యాన్సర్ నుంచి విడిపించే దేవుడు. కాబట్టి నాకు విమోచన ఉంది, విడుదల ఉంది, నూతన సృష్టిగా చేయగలుగుతాడు, నూతన జీవాన్ని ఇవ్వగలుగుతాడని తాను విశ్వసించి ప్రభు వైపు చూసి సంతోషంగా ఆ సాక్ష్యాన్ని మనతో పంచుకుంటా ఉంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక బలహీనత, ఏదైనా ఒక రోగం నీవు కూడా ఆలోచిస్తూ ఉన్నావేమో, ఇక నేను ఎక్కువ కాలం బ్రతకనేమో, ఇక నేను ఎక్కువ కాలం జీవించనేమో, ఇంకెక్కువ కాలం భూమి మీద నాకు నూకలు లేవేమో, ఈ రోగంతోనే నేను చనిపోతానేమో, ఈ రోగంతోనే నేను ఇక అంతరించిపోతానేమో, చేయాల్సింది చాలా ఉంది, నేను మంచి విశ్వాసిని కదా, మంచి పరిచారకుని కదా, మంచి పరిచారకు పరిచారకురాలను కదా అని చెప్పేసి నువ్వు అలా అనుకుంటా ఉంటున్నావేమో. ఈ మాటలను బట్టి ఆలోచన చెయ్యి. దేవుడు అంటున్నాడు, నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, ఆలోచింపరా. నీలో ఒక క్రొత్త చిగురు వస్తుంది, నీలో ఒక క్రొత్త ఆరోగ్యాన్ని పుట్టించగలిగిన దేవుడు, స్వస్థతనిచ్చి కొత్త శక్తిని, కొత్త బలాన్ని, కొత్త ఆరోగ్యాన్ని నీలో ఇవ్వగలిగినటువంటి దేవుడు. పదమూడో కీర్తనలో ఒక మంచి ప్రార్థన ఉంటుంది. మీరు విశ్వసించిన వారైతే పదమూడో కీర్తనలో ప్రార్థన చేయండి. దేవుడు మీలోకి ఒక కొత్త ఆరోగ్యాన్ని, కొత్త చిగురుని, క్రొత్త ఆరోగ్యాన్ని కలగచేయును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితంలో ఎవరైనా అనారోగ్య పాలయ్యి నాకు ఇక భూమి మీద నూకలు లేవు, నేను ఇక బ్రతకలేను, ఎందుకు నాకు ఇలా జరుగుతుందని అనుకుంటున్నారేమో ప్రభువా. మీరు అంటున్నారు, నేను నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు ఆలోచింపరా అని అంటున్నారు. ఆలోచించి నీ బిడ్డలు నీ వైపు చూసి, నా యేసయ్య నాకు నూతన జీవాన్ని, నూతన బలాన్ని, నూతన ఆరోగ్యాన్ని, నూతన శక్తిని నాకు ఇచ్చేటటువంటి దేవుడని విశ్వసించే కృప దయచేయండి. అలా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలు ఎవరైనా బలహీనంగా ఉంటే యేసయ్య నీ కృపచేత వారి శరీరంలో నూతన సృష్టి కలుగును గాక, నూతన ఆరోగ్యం కలుగును గాక, నూతన శక్తి కలుగును గాక. మీరు స్వస్థపరిచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.